Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక శ్రీవల్లి అయితే రామరాజుకి క్యారియర్ తీసుకుని రైస్ మిల్కి అయితే వెళ్తుంది. ఇంకా రైస్ మిల్లులో తను రామరాజు భోంచేస్తున్నాడని వచ్చిన బిజినెస్ డీలర్స్తో కూడా తను చాలా తెలివిగా మాట్లాడుతుంది. అదంతా చూసిన రైస్ మిల్ తనకి పెద్ద కొడులుగా వచ్చిన అమ్మాయి చాలా తెలివైందని, అలాగే బిజినెస్లో కూడా ఒక అనుభవం ఉన్నట్టుగా మాట్లాడుతుందని చాలా ఆనందపడతాడు. ఇక రామరాజు అయితే శ్రీవల్లితో మాట్లాడుతూ, అమ్మ శ్రీవల్లి భోజనం చాలా బాగుంది అని చెప్పడంతో, అయ్యో మావయ్య గారు మీరు కడుపు నిండా తినాలే కానీ ఇట్లాంటివి మీకు ఇంకా తీసుకొస్తాను అని అంటుంటే, ఎందుకులేమ్మా నీకు ఈ శ్రమ, నేనే ఇంటికొస్తాను అని అంటుంటే, ఏం పర్వాలేదు మావయ్య గారు, మీరు అరగంట సేపు భోజనం చేస్తారనుకో ఇంకొక అర్ధగంట సేపు నిద్రపోతారు, మీకు గంట మిగులుతుంది. ఈ గంటలో మీరు మరింత పని చేసుకోవచ్చు. ఎందుకు ఎక్కువగా కష్టపడి, మీరు ఇంత కష్టపడి ఇంటి కోసం ఇంతలా ఆలోచిస్తుంటే ఇలా చెప్పకూడదు కానీ ప్రేమ అయితే నలుగురు పిల్లల్ని ట్యూషన్ అంటూ ఇంటి ముందు కూర్చోపెట్టి వాళ్ళకి చదువు చెప్తుంది. చూసేవాళ్ళు ఏమనుకుంటారో అని నాకు మా చెడ్డ బాధగా ఉంది మావయ్య గారు అని చెప్పడంతో ఇక రామరాజైతే, ఏంటమ్మా ప్రేమ పిల్లలకి ట్యూషన్ చెప్తుందా? ఓ దాని గురించి నాకు ముందే తెలుసు, ప్రేమ నన్ను అడిగిందమ్మా అని అంటుంటే, అది కాదండి మావయ్య గారు, ప్రేమ పిల్లలకి ట్యూషన్ చెప్పడం నాకు ఇష్టమే, కానీ చూసేవాళ్ళు ఏమనుకుంటారు చెప్పండి. మీరు వాళ్ళిద్దరినీ బయట పడుకోపెట్టారని ఆ ఎదురింట్లో వాళ్ళు మీ గురించి తప్పుగా అపార్థం చేసుకొని అందరిలోనూ మీ పరువు పోయేలా మాట్లాడారు. ఇప్పుడు వాళ్ళ అమ్మాయిని కష్టపెట్టి మనం పని చేపించుకుంటున్నామని మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని ఏదో ఒకటి అనొచ్చు, తరువాత మీరేమో బాధపడచ్చు. అందుకే మావయ్య గారు ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే కావాలని ప్రేమ ట్యూషన్ని చెప్పకుండా ఆపడం కోసం ఇక రామరాజుని రెచ్చగొడుతుంది. రామరాజు అయితే శ్రీవల్లి చెప్పిన మాటని విని, సరేనమ్మా నేను దాని గురించి తర్వాత ఆలోచిస్తాను, ఇక నువ్వు బయలుదేరమ్మా అని చెప్పి ఇక రామరాజు అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్తూ శ్రీవల్లిని వెళ్ళిపోమ్మంటాడు. శ్రీవల్లి, అమ్మయ్యా వచ్చిన పని అయిపోయింది, అమ్మోయ్ నువ్వు చెప్పినట్టే ఇక్కడ మావయ్య గారికి ఆ ప్రేమ ఎవ్వరికీ ట్యూషన్ చెప్పకుండా ఆపేటట్టు చేశాను. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో జరిగే రణరంగాన్ని చూడాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే కార్యాన్ని తీసుకుని ఒక రకంగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తిరుపతి అయితే రామరాజుతో, బావా నీ పెద్ద కోడలు నిజంగానే చాలా తెలివైన పిల్ల, పైగా బిజినెస్ గురించి కూడా బాగా అనుభవం ఉన్నట్టు మాట్లాడుతుంది. ఈ అమ్మాయిని మన రైస్ మిల్కి తెచ్చుకుంటే అని అంటుంటే రామరాజు కోపంగా తిరుపతి వైపు చూస్తాడు. ఇక తిరుపతి అయితే పర్వాలేదులే బావా, ఏదో బాగా అన్నీ తెలిసిన అమ్మాయిలా ఉందని అట్లా అన్నాను అంతే అని చెప్పి ఇక తిరుపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో సాగర్ అయితే ఇక రామరాజుకి ఫోన్ చేసి, నాన్న ఇక్కడ మీరు చెప్పిన షాప్ దగ్గరే కూర్చున్నాను, చాలాసేపటి నుంచి చూస్తున్నాను, షాపు ఓపెన్లోనే ఉంది కానీ అతను మాత్రం ఇంతవరకు రాలేదు అని అంటుంటే, రేయ్ వాడు ఎప్పటి నుంచో మనకి డబ్బులు ఇవ్వాలి అడుగుతుంటే ఇవాళ రేపు అని చెప్పి తప్పించుకుని తిరుగుతున్నాడు. ఈరోజు ఎట్లా అయినా సరే అక్కడే కూర్చుని వాడి దగ్గర డబ్బు వసూలు చేసుకునేరా అని చెప్తుంటే, అది నానా అని చెప్పి సాగర్ ఏదో చెప్తుంటే, రేయ్ చెప్తుంటే అర్థం కావట్లేదా, నువ్వక్కడే ఉండి డబ్బు వసూలు చేసుకుని రమ్మని చెప్తున్నాను కదా అని చెప్పి ఇక రామరాజు అయితే కాల్ కట్ చేస్తాడు. ఇక ఇక్కడ చూస్తే నర్మద సాగర్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక సాగర్ కోసం కొన్న గిఫ్ట్ని చూస్తూ, సాగర్ ఈరోజు మనిద్దరి జీవితంలో మర్చిపోలేని రోజు, ఈరోజు మనిద్దరం సంతోషంగా ఉండాలని నీకోసం ఎంతో ప్రేమగా ఎదురు చూస్తున్నాను, కానీ నువ్వు రావేంటి సాగర్ అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్ కోసం విండో ఓపెన్ చేసి రోడ్డు మీద చూస్తూ ఉంటుంది. కానీ సాగర్ మాత్రం అస్సలు రాడు. ఇక నర్మద ఎదురు చూసి ఎదురు చూసి తట్టుకోలేక సాగర్కి కాల్ చేస్తుంది. ఇక సాగర్ అయితే నర్మద ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు. సాగర్ ఎక్కడున్నావు, నీకోసం ఎదురు చూస్తున్నాను, ఇంతసేపైనా రావేంటి, అయినా ఊరికని ఊరొచ్చి ఇట్లా హోటల్లో భార్యని ఒంటరిగా వదిలేసేవాడిని నిన్నే చూస్తున్నాను అని చెప్పి నర్మద అయితే ఇక సాగర్తో మాట్లాడుతూ ఉంటే, సాగర్ ప్లీజ్ నర్మద వచ్చేస్తాను, కొద్దిసేపు నాన్నగారు అప్పచెప్పిన పని ఇంకా పూర్తవలేదు, ప్లీజ్ నర్మద అని చెప్పి ఇక నర్మద చెప్తున్నా మాట్లాడుతున్నా సరే తన మాటని పట్టించుకోకుండా ఇక సాగర్ తను చెప్పవలసింది చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇంకా నర్మద సాగర్ కోసం ఎదురు చూస్తూ అక్కడే ఒక కుర్చీలో కూర్చుని ఇంకా అలాగే అక్కడే నిద్రపోతుంది. ఇక ఇక్కడ చూస్తే రామరాజు అయితే ఇంటికైతే వస్తాడు. తను బైక్ పెట్టుకునే దగ్గర కరెక్ట్గా ఇక ప్రేమ ట్యూషన్ చెప్పటానికి తెప్పించుకున్న బోర్డ్ని చూస్తాడు. ఆ బోర్డు చూసి రామరాజుకి శ్రీవల్లి చెప్పిన మాటలైతే గుర్తొస్తాయి. ఇక గతంలో ప్రేమతో పని చేపించుకుంటున్నామని భద్రావతి అలాగే సేనాపతి విశ్వక్ ముగ్గురు కలిసి రామరాజుని నిలదీసి నానా గొడవ చేస్తారు. ఆ జరిగిన సంగతిని గుర్తు చేసుకుని రామరాజు చాలా కోపంగా లోపలికి వెళ్తాడు. భుజమా భుజమా అని పిలవడంతో ఇంకా వేదవతి పరిగెత్తుకుంటూ టవల్ని అలాగే ఒక గ్లాస్తో వాటర్ని తీసుకొచ్చి, ఏవండి ఇదిగోండి టవల్, ఇదిగోండి వాటర్ అని అంటుంటే, చూడు భుజమా, నేను వీటి కోసం నిన్ను పిలవలేదు, ఇంతకీ నీ ముద్దుల మేనకోడలు ప్రేమ ఎక్కడుంది అని అంటుంటే, ఏమైందండి ఎందుకలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, ముందు ప్రేమ ఎక్కడ ఉందో పిలు అని చెప్పి ఇక గట్టిగా అరుస్తాడు. ఇక వెంటనే వేదవతి వెళ్ళి అమ్మ ప్రేమ అని అంటుంటే ఇక ధీరజ్ కూడా అక్కడే ఉంటాడు. ఏమైందమ్మా అని అడగడంతో ఒక్కసారి మీ నాన్నగారు ప్రేమని రమ్మంటున్నారు అని చెప్పడంతో ఇక ప్రేమ లోపల నుంచి బయటకొచ్చి వస్తున్నానత్తయ్య అని చెప్పి ఇక హాల్లోకైతే వస్తారు. ఇంకా ఇంతలో ఇదంతా గమనించిన శ్రీవల్లి తనలో తను నవ్వుకుంటూ, నేను అనుకున్నది ఇప్పుడు మా మావయ్య గారు అమలు చేస్తున్నారనమాట. ఇక ప్రేమ, నువ్వు పార్ట్ టైం జాబ్ చేసి డబ్బులు సంపాదించి నీ భర్తకి సహాయం చేస్తావా? నువ్వు చేస్తే చేసావు, అందులోకి నన్ను ఇన్వాల్వ్ చేసి నన్ను ఇరికించాలని చూస్తున్నావు కదా, ఇక నీకు ట్యూషన్ లేదు ఏమీ లేదు అని చెప్పి శ్రీవల్లి అయితే తన మనసులో అనుకుంటూ ఏమీ తెలియని నంగనాచిలా అక్కడికి వచ్చి నిలబడుతుంది. ఇక రామరాజు ప్రేమని చూసి, చూడమ్మా ప్రేమ, నిన్న నువ్వు మన ఏరియాలో పిల్లలకి చదువు చెప్తానంటే చాలా సంతోషించాను, కానీ నువ్వు చెప్పే చదువు డబ్బు కోసమని ఆలోచించలేకపోయాను అని అంటుంటే ఇక ప్రేమ అయితే, అదేంటి మావయ్య గారు అట్లా మాట్లాడుతున్నారు, మా ఇద్దరి చదువు కోసం ధీరజ్ ఒక్కడే కష్టపడుతున్నాడు, ఒక్క పూట చదువుకుని రెండో పూట జాబ్ చేస్తూ చాలా ఇబ్బంది పడుతున్నాడు, అందుకే ధీరజ్ ఇబ్బందిని చూడలేక తనకి చిన్న సహాయంగా ఉంటుందని నేను కూడా జాబ్ చేయాలి అనుకున్నాను, కానీ నేను బయటికెళ్ళి జాబ్ చేయడం ఇంట్లో ఎవ్వరికీ ఇష్టం లేదు, అందుకే పిల్లలకి ట్యూషన్ చెప్పుకోవాలి అనుకున్నాను. నేను అనుకున్న విషయాన్ని మీతో చెప్పాను కదా, మీరు కూడా దానికి ఒప్పుకున్నారు కదా, మరి ఇప్పుడు అని అంటుంటే, చూడమ్మా ప్రేమ, నువ్వు డబ్బుల కోసమే ఇంతలా కష్టపడుతున్నావని నేను అనుకోవట్లేదు, కేవలం నీకు టైంపాస్ అవ్వక ఇట్లా చేస్తున్నావని అనుకున్నాను. అంతలాగా నీకు కష్టపడాలని ఉంటే రైస్ మిల్కి తాలూకా లెక్కలు చూడు, అంతేగాని ఇట్లా వీధిలో కూర్చుని నలుగురు పిల్లల్ని వేసుకొని ట్యూషన్ చెప్తుంటే చూసేవాళ్ళు కనీసం నీకు పట్టెడన్నం కూడా పెట్టలేకపోతున్నామని మీ వాళ్ళు గతంలో చేసినట్టు నానా గొడవ చేస్తారు అని చెప్పి ఇక రామరాజైతే ప్రేమ మీద విరుచుకుపడతాడు. ఒక్కసారిగా ధీరజ్, నాన్న తనేమీ తప్పు చేయట్లేదు కదా నాన్న, నలుగురు పిల్లలకి చదువు చెప్తుంది, అలాగే తను కూడా చదువుకుంటుంది అని అంటుంటే, ఏంట్రా ఏంటి నాకే నువ్వు బాధ్యతలు నేర్పిస్తున్నావా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఈ పిల్లని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఆలోచించండాల్సింది ఇట్లాంటివన్నీ ఎదురు పడతాయని, కానీ నీకు అవేమీ గుర్తురావు, పిల్లని పెళ్లి చేసుకోవడం మాత్రం తెలుసు అని చెప్పి ఇక రామరాజు అయితే ధీరజ్ని మీద అలాగే ప్రేమ మీద విరుచుకుపడి ఇక పక్కన ఉన్న వేదవతితో, చూడు బుజ్జమ్మ, ఈ రోజు నుంచి ఈ అమ్మాయి ఎవ్వరికి ట్యూషన్ చెప్పడానికి వీల్లేదు. తనకి అంతగా జాబ్ చేయాలనుకుంటే మన రైస్ మిల్ లెక్కలన్నీ చూసుకోమని చెప్పు అని చెప్పి ఇక అక్కడి నుంచి రామరాజు అయితే వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ అయితే, అత్తయ్య అదేంటత్తయ్య మావయ్య గారు అలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, చూడమ్మా ప్రేమ, నువ్వేం బాధపడకు, ఆయనతో నేను మాట్లాడతాను. రే చిన్నోడా, ప్రేమని లోపలికి తీసుకెళ్ళు అని చెప్పి ఇక అక్కడి నుంచి వేదవతి వెళ్ళిపోతుంది. ఇదంతా గమనించిన శ్రీవల్లి అయితే తెగ ఆనందపడుతుంది. ఇక ప్రేమ అయితే శ్రీవల్లిని చూస్తుంటే శ్రీవల్లి తనలో తను ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా ప్రేమ అయితే తట్టుకోలేక శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, ఎందుకక్క నవ్వుతున్నావు అని అడగడంతో, ఏంటి నవ్వానా, నేనెప్పుడు నవ్వాను అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే తడబడుతూ ఉంటుంది. చాలక్క చాలు, నువ్వు చేస్తున్న పనులేమీ నాకు నచ్చటం లేదు. ఇంట్లో ఎవరైనా బాధపడితే మనకి కూడా బాధ అనిపిస్తుంది, కానీ నువ్వు బాధపడకపోయినా పర్వాలేదు, ఇట్లా ఎదుటి వాళ్ళని చూసి నవ్వటం మాత్రం మానేస్తే మంచిది అని చెప్పి ఇక ప్రేమ అయితే కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి అయితే ఆ తన మాటలు నేను పట్టించుకునేదేంటి అన్నట్టుగా మూతి విరుచుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక భాగ్యం శ్రీవల్లికి ఫోన్ చేస్తుంది. ఇంతలో శ్రీవల్లి వాళ్ళమ్మ ఫోన్ చూసి, అమ్మోయ్ నీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను, నువ్వు చెప్పినట్టే చేశాను, కానీ మా మావయ్య గారు నా మాటని ఎంత త్వరగా తీసుకుంటారని అస్సలు ఊహించలేకపోయాను అని చెప్పి శ్రీవల్లి అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తూనే భాగ్యంతో మాట్లాడుతుంది. ఇక భాగ్యం అయితే, ఇదిగో అమ్మడు, అంటే మీ మావయ్య గారు నీ మాటని గౌరవిస్తున్నారని అర్థమైందా? ఇప్పుడైనా చెప్తున్నాను చూడు, నువ్వు మీ మావయ్య గారి దగ్గర అత్తయ్య గారి దగ్గర కూతంత జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ దగ్గర ఇవన్నీ చేస్తుంది నువ్వే అని తెలిసిందంటే తరువాత నీ గురించి వాళ్ళు తప్పుగా ఆలోచించుకుంటారు, తరువాత నీ కాపురం కొల్లేరైపోతుందే అని అంటుంటే, అమ్మా నేనెందుకు అట్టా చేస్తాను, అట్టా చెయ్యి ఎందుకు అస్సలు చెయ్యను, కానీ మీ అల్లుడు గారి విషయంలోనే కూతంత భయంగా ఉందే అమ్మా అని అంటుంటే, ఏమైందే అమ్మడు అని అంటుంటే, ఇంకేమవుతుందే, మీ అల్లుడు గారు గుర్తొచ్చినప్పుడల్లా డబ్బులు డబ్బులు అంటూ నా పేనాలు తోడేస్తున్నారే, నాకు భయమేస్తుందమ్మా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే భాగ్యంతో చెప్తుంది. భాగ్యం, అమ్మడు ఇక అల్లుడు కూడా నీకు డబ్బుల గురించి అడగకుండా ఉండేలాగా అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను, నువ్వేమీ టెన్షన్ పడమాక అని అంటుంటే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు, ఆయనకి 10 లక్షలు ఇచ్చేస్తావా ఏంటి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే భాగ్యాన్ని అడుగుతుంది. ఏం మాట్లాడుతున్నావు, నీ పుట్టింటి గురించి పరిస్థితి తెలిసే మాట్లాడుతున్నావా? ఉన్న పలంగా 100 రూపాయలు కూడా లేని స్థితిలో ఉన్నావు, ఇప్పుడు అల్లుడు గారికి 10 లక్షలు నేను ఎక్కడి నుంచి తెత్తానే? ఏం మాట్లాడుతున్నావో నీకు అస్సలు అర్థం కావట్లేదు. సరే సరే, అల్లుడు గారు వచ్చే యాలైంది, నువ్వు అల్లుడు గారికి చేయాల్సిన ఏర్పాట్లు చేసుకో అని చెప్పి ఇక భాగ్యం కాల్ కట్ చేస్తుంది. ఇక శ్రీవల్లి అయితే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ చందు కనిపిస్తాడు. చందుని చూసిన శ్రీవల్లి, ఏనంటి ఎక్కడున్నారు ఈయన అని చెప్పి ఇక శ్రీవల్లి భయపడుతూ, బా నువ్వు ఎప్పుడొచ్చా బా అని అంటుంటే, ఎవరు ఫోన్లో అని చెప్పి చందు అయితే ఇక శ్రీవల్లిని కూల్గా అడుగుతాడు. అమ్మయ్యా, ఈయన ఏమీ ఏం లేదనమాట. ఏం లేదు బా, అమ్మ ఫోన్ చేసింది, మీ గురించే మాట్లాడుతుంది అని అంటుంటే, ఓ మీ అమ్మ ఫోన్ చేసిందా, అయితే ఖచ్చితంగా డబ్బుల గురించి ఏదో ఒకటి చెప్పే ఉంటుంది కదా, ఏం చెప్పారు అని అడగడంతో, అయ్య బాబోయ్, ఈయన మళ్ళీ ఆ డబ్బుల గురించి అడుగుతున్నారు, ఇప్పుడు ఏం చెప్పాలి అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ, బా డబ్బుల గురించి అమ్మ నాన్నారితో చెప్పిందంట, నాన్నారు నీతో మాట్లాడతా అన్నారు, ముందు నువ్వు స్నానం చేసుకోబా, నీకు వేడివేడిగా భోజనం వడ్డిస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే అక్కడి నుంచి చందుని తన మాటలతో బయటికి పంపిస్తుంది. ఇక శ్రీవల్లి గుండెల మీద చేతులు వేసుకుని అలానే కూర్చుంటుంది. ఇక ఇక్కడ చూస్తే సాగర్ అయితే ఆ షాపు వాడు కట్టే టైం వరకు అక్కడే ఉండి అతను రాలేని పక్షంలో అక్కడి నుంచి చాలా నిస్సహాయంగా రూమ్కైతే వస్తాడు. అప్పటికే రూమ్లో నిద్రపోతున్న నర్మదని చూస్తాడు. ఇక నర్మదని అట్లాంటి సిచ్యువేషన్లో చూసి సాగర్ చాలా బాధపడతాడు. కనీసం నా భార్యతో సంతోషంగా గడపలేకపోతున్నానే అని చెప్పి ఇక సాగర్ తనలో తను కుమిలిపోతాడు. నర్మదని నిద్ర లేపితే తను కోపం తెచ్చుకుని ఇక సాగర్ మీద విరుచుకుపడుతుంది. అందుకే ఇక సాగర్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా నర్మదని కదపకుండా తను బెడ్ మీద పడుకుని ఉంటాడు. ఇక ఉదయాన్నే నర్మద అయితే బ్యాగ్లో బట్టలన్నీ సర్దేస్తుంది. ఇక సాగర్ నిద్రలేచి చూసేసరికి నర్మద త్వరగా రూమ్ వెకెట్ చేయాలి, బయలుదేరు అని అంటుంటే నర్మద సారీ నర్మద అని అంటుంటే, చూడు సాగర్, నేను హైదరాబాద్ వచ్చింది ట్రైనింగ్కి, అది మర్చిపోయి నేను ఊహల్లో తిరిగాను. కానీ అవి జరగవని నాకు నిన్నటితో అర్థమైపోయింది. ఇక నువ్వు నాకేం చెప్పొద్దు, ఈ రూమ్ని వెకెట్ చేయాలి. అలాగే 9ంటికి బస్సు ఉందంట, మనం త్వరగా వెళ్ళాలి, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను అన్నీ సర్దేశాను అని అంటుంటే, అది కాదు నర్మద అని చెప్పి ఇక సాగర్ అయితే నర్మదకి ఏదో చెప్పబోతుంటే, చూడు సాగర్, నీకోసం కింద వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తాను అని చెప్పి ఇక నర్మద అయితే అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇక సాగర్ చాలా బాధగా నర్మద దగ్గరికి వస్తాడు. ఇక ఇద్దరు కూడా హైదరాబాద్ నుంచి ఇక వాళ్ళ ఊరైతే వచ్చేస్తారు. ఇంకా వేదవతి బయట గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. వేదవతిని గమనించిన శ్రీవల్లి అయితే, అత్తయ్యగారండి మిమ్మల్ని ఉదయం నుండి చూస్తున్నాను, మీరు అస్సలు లోపలికి రావట్లేదు, పైగా ఇక్కడే కూర్చుని ఎవరి కోసమో ఎదురు చూపులు చూస్తున్నారు అని అంటుంటే ఇంకా వేదవతి అయితే ఇంకెవరి కోసం, నర్మద కోసం, నర్మద నడిపోడు ఇప్పుడు వస్తారు కదా అని చెప్పి ఇక వేదవతి అయితే బయటికి లోపలికి వస్తూ ఉంటుంది. అది విన్న శ్రీవల్లి కోపంతో రగిలిపోయి తన చేతిలో ఉన్న పళ్ళాన్ని కింద పడేస్తుంది. ఇదిగో అమ్మాయి, ఏమైంది, చేతిలో ఉన్న ప్లేట్ని అట్లా పడేసావేంటి అని అంటూ ఉంటే, అదేం లేదులేండి అత్తయ్య గారు, చేజారిపోయింది. ఏంటి ఇప్పుడు నర్మదా చెల్లి అలాగే మరిది గారు వస్తున్నారు కదా, మర్చిపోయాను మనమే అని చెప్పేసి వాళ్ళ కోసం నేను టిఫిన్ కూడా సిద్ధం చేయలేదు అని చెప్పి ఇక శ్రీవల్లి మాట్లాడుతుంటే, ఏంటి వాళ్ళ కోసం టిఫిన్ కూడా ఏర్పాటు చేయలేదా, ఎంత పని చేసావు శ్రీవల్లి, వాళ్ళు జర్నీ చేసి వస్తున్నారు, ఆకలితో ఉంటారు, వాళ్ళ కోసం ఏదైనా చెయ్యాలి కదా, సరే నువ్వు పక్కకి తప్పుకో నేను చేస్తాను అని అంటుంటే ఇక శ్రీవల్లికి మరింత కోపం వస్తుంది. ఇంట్లో చెట్టంత మనిషిని, ఈ ఇంటి పెద్ద కోడల్ని, ఇక్కడే ఉన్నాను కదా, నన్ను పట్టించుకోవడం మానేసి ఆ ఊరెళ్ళిన నర్మద గురించి తెగ కలవరిచ్చేస్తోంది అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే తనలో తను కోపంతో రగిలిపోతుంది. ఇక ఇంతలో నర్మద అలాగే సాగర్ రానే వస్తారు. వాళ్ళని చూసిన వేదవతి పరిగెత్తుకుంటూ, వచ్చేసారా, మీకోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను అని అంటుంటే, కాచిన కాయల్ని పండ పెట్టుకుని తినండి అని చెప్పి ఇక నర్మద అయితే చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి సాగర్ దగ్గరకు వచ్చి, రే నడిపోడా, ఏంట్రా నీ పెళ్ళం నన్ను మరి అంత చీప్గా మాట్లాడుతుంది, నేను తన కోసం ఎంతలా ఎదురు చూశానో చెప్పాను, కానీ తను నన్ను అట్లా చులకన చేసి వెళ్ళిపోతుందేంట్రా అని అంటుంటే, అమ్మా ఆ కోపం నీ మీద కాదమ్మా, నా మీద కోపం తను నీ మీద చూపిస్తుంది అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారా నడిపోడా, తను నీ మీద కోపంతో ఉందా, ఏమైంది అని అడగడంతో ఇక సాగర్ అయితే హైదరాబాద్లో జరిగిందంతా కూడా వేదవతికి చెప్తాడు. ఇక వేదవతి ఒక్కసారిగా జరిగిందంతా విని చాలా బాధపడుతుంది. ఇక వెనుక నుంచి శ్రీవల్లి జరిగిందంతా విని తెగ సంబరపడిపోతుంది. అయితే వీళ్ళు హైదరాబాద్లో చాలా హ్యాపీగా గడుపుతారు అనుకున్నాను, అక్కడ వీళ్ళు గొడవలు పడుతూ వచ్చారా, మనం ఏం చెయ్యకపోయినా అన్నీ మనకు అనుకూలంగా భలే జరిగిపోతున్నాయి అని చెప్పి శ్రీవల్లి అయితే తెగ ఆనందపడుతుంది. ఇక ఇంతలో సేనాపతి బయట నుంచుని, రే రామరాజు రారా రారా బయటకి అని పిలుస్తుంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే ప్రేమ అయితే ఉలిక్కిపడి, ఇదేంటి నాన్న మావయ్యని ఇట్లా పిలుస్తున్నారు అని చెప్పి ఇక ప్రేమ పరిగెత్తుకుంటూ సేనాపతి దగ్గరికి వెళ్ళి, నాన్న ఏమైంది, మా మావయ్య గారిని అలా ఎందుకు పిలుస్తున్నారు అని అంటుంటే, చూడు నేను నిన్ను పిలవలేదు, నేను పిలిచింది ఆ రామరాజుని, రే రామరాజు బయటికి రారా అని అంటుంటే ఇక రామరాజు చాలా కోపంగా, ఏయ్ సేనాపతి, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు, అయినా నన్నెందుకు పిలుస్తున్నావు అని అంటుంటే, ఇన్ని రోజులు నీ రెండో కొడుకు అలాగే నీ చిన్న కొడుకు మాత్రమే నీ మాట వినరు, నీకు చెప్పకుండా వాళ్ళకి నచ్చినట్టు చేస్తారు, నిన్ను నీ మాటకి నీకు గౌరవం లేదు అని అనుకునేవాణ్ణి. నీ పెద్ద కొడుకు నువ్వెట్టా చెప్తే అట్లా నడుచుకుంటాడు అని అనుకునేవాణ్ణి. కానీ నీ పెద్ద కొడుకు కూడా నీ చిన్న కొడుకు రెండో కొడుకు కంటే మించిపోయాడురా రామరాజు అని అంటుంటే ఒక్కసారిగా రామరాజు కోపంగా చూస్తాడు. ఇక సేనాపతి ఏం చెప్పాలనుకుంటున్నాడు, అసలు సేనాపతికి చందు గురించి ఏం తెలిసింది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.